హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ Feb 14th కదా, వ్యాలంటైన్స్ డే అని మా వారు చెప్పారు. ఇంకా మార్నింగే కళ్ళు తెరవంగానే ఇద్దరం ఒకరికొకరు హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని విషెస్ చెప్పుకున్నాము. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి యాజ్ యూజువల్గా ఫ్రైడే ఎలా జరుగుతుందో మా ఇంట్లో అలాగే నేను చక్కగా ముగ్గు వేసుకున్నాను. పనమ్మాయికి చక్కగా ముగ్గు రాదు. ఫ్రైడే, ట్యూస్డే మాత్రం స్పెషల్ డేస్లో నేను వేసుకుంటాను, కలర్ వేసుకుంటాను. ఇంకా కడపలకి పసుపు కుంకుమ పెట్టేసి పాలు కొంచెము 2 చుక్కలు కడపల మీద పాలు వేస్తాను. అలా పచ్చి పాలు వేసేసి కడప దగ్గర దీపాలు, పువ్వులు అవన్నీ పెట్టేసుకున్నాను. ఫ్రైడే మాత్రం నేను లోటస్ ముగ్గు కంపల్సరీ వేస్తాను. తామర పువ్వు అమ్మవారి వాహనం కాబట్టి అమ్మవారు తామర పువ్వులో కూర్చున్నట్లుగా ఉంటుంది అని చెప్పేసి కంపల్సరీ తామర పువ్వు ఫ్రైడే మాత్రం తప్పకుండా వేస్తాను. మిగతా రోజుల్లో వేసినా వేయకపోయినా ఫ్రైడే మాత్రం కంపల్సరీ వేసుకుంటాను. ఇంకా కడపలకి ఇలాగా దీపాలు మాత్రం కంపల్సరీ ఫ్రైడే మార్నింగ్ మార్నింగే పెట్టేసుకుంటాను. తులసమ్మ దగ్గర దీపాలు, తులసమ్మకి పసుపు కుంకుమ సమర్పించుకుంటాను. పువ్వులన్నీ పెట్టేసి నీళ్ళు, అరటి పండ్లు, ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు పెట్టేసి అమ్మవారి రాక కోసము ఎదురు చూస్తూ ఉన్నట్టు మా ఇల్లు ఉంటుంది. ముందు పూజ అంతా చేసేసుకుంటాను. తర్వాత నేను వీడియో తీసుకుంటాను. 7-8 అయిన తర్వాత వీడియో తీసుకుంటే బాగా తెల్లగా లైటింగ్ ఉంటుంది కాబట్టి లైటింగ్లో బాగుంటుందని అప్పుడు తీసుకుంటాను. పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి కుంకుమార్చన, అష్టోత్తరం చదువుకున్నాను. కడపకి పుష్పాలను సమర్పించుకున్నాను. ఇంకా మా వారికి బ్రేక్ఫాస్టు రాగులు మినపప్పు కలిపి రుబ్బు పెట్టుకున్న ఆ రాగి బ్యాటర్తో దోశలు వేసి ఇచ్చేసాను. తినేశారు. ఇంకా వెంట వెంటనే వంట కూడా మొదలు పెట్టేస్తాను. ఇంకా అలాగా లీఫీ వెజిటేబుల్స్ అయితే మాత్రం నేను వీక్లో 2 టైమ్స్ 3 టైమ్స్ యూస్ చేస్తాను. ఇంకా మ్యాక్సిమం 4 టైమ్స్ కూడా యూస్ చేస్తాను. ఇంకా తోటకూర అలాగా నైటే అంతా ఒలిచి పెట్టేసుకున్నాము. నీట్గా కడిగి ఎండబెట్టేసినట్టు ఒక క్లాత్ మీద ఆరబెట్టేస్తాను.
అది పొద్దున్నే ఫ్రెష్గా ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ వేసి ఇలాగా ఫ్రై లాగా చేశాను. ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రై చేశాను. ఇంకా క్యాబేజీ టమాటా కర్రీ చేద్దాము అని క్యాబేజీ టమాటా కర్రీకి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇలాగా రెండు కర్రీస్ చేసేసాను. ఇంకా రోటి పచ్చడి ఉంటుంది, రసం ఉంటాయి, పెరుగు ఉంటుంది. ఇంకా మా వారు నిన్ను ఈరోజు సర్ప్రైజ్గా ఒక చోటకి తీసుకెళ్తాను, ఇవాళ ఎవరి మీద ఎవరికి ఎంత ప్రేమ ఉందో చూపించుకునే రోజు, ఇవాళ నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు చూపిస్తాను, మనమిద్దరం ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసుకుందాము అని ఇవి యుఎస్లో కొనుక్కున్న డ్రెస్సెస్ తీసి ఇవాళ వేసుకోమన్నారు. ఇంకా ఆయన కూడా వేసుకున్నారు, నేను కూడా వేసుకున్నాను. మా వారికి ఎంత మోడర్న్గా ఉంటే, ఎంత స్టైల్గా ఉంటే అంత ఇష్టం అండి. నీట్ అండ్ క్లీన్గా ఉండాలి, చక్కగా ఉండాలి. ఇంకా కారు వేసుకొని ఇక్కడికి వచ్చేసాము. ఎక్స్పీరియం అని ఒకటి రిసార్ట్ కొత్తది ఈ మధ్యనే కట్టారు. అది చాలా బాగుంది అన్నారు. అక్కడికి నిన్ను తీసుకెళ్ళాలి అని అనుకున్నాను. ఇవాళ మన ఇద్దరం అక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి వద్దాము అని చెప్పేసి తీసుకెళ్లారు. ఎంట్రీ టికెట్ ఒక్కొక్కరికి 1000 రూపీస్, ఫుడ్ ఉండదు, స్నాక్స్ ఉంటాయి. ఓకే అని నేను ఇంట్లో వంట చేశాను కదా అని అది ఎట్లాగో బాక్స్లో పెట్టి తీసేసుకొచ్చుకున్నాము, చెరొక బాక్సు. ఇంకా అది కారులో కూర్చొని తినేసి వాటర్ అది తాగేసి లోపలికి ఎంటర్ అయ్యాము. లోపలంతా కూల్ డ్రింక్స్, స్నాక్స్ ఉంటాయి అని వాటికి కూడా ఒక 1000 రూపీస్ కూపన్స్ ఇచ్చాడు. మొత్తము 2500 రూపీస్ పే చేయించుకున్నాడు మా దగ్గర. ఇంకా లోపల బగ్గీలు ఉంటాయి. అవి ఇక్కడ ఉన్న 5 లొకేషన్స్లో ఒక్కొక్క లొకేషన్లో డ్రాప్ చేస్తారు. ఆ లొకేషన్ అంతా మనం చూసుకొని పిక్స్ దిగి అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక బగ్గీ వస్తుంది, అది తీసుకెళ్ళి సెకండ్ లొకేషన్లో డ్రాప్ చేస్తుంది. అలాగా టోటల్గా 5 లొకేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది మేము ఫస్ట్ లొకేషన్లో దిగాము. చాలా అంటే చాలా బాగుంది. ఆ బగ్గీలు చాలా ఉన్నాయి లోపలంతా, వాటిల్లోనే తిప్పుతూ ఉంటారు. ఒక్కొక్క లొకేషన్ ఒక్కొక్క 20 ఏకర్స్ పైనే ఉండొచ్చు. అలాగా 5 లొకేషన్స్ ఉన్నాయి. ఇక్కడ మొక్కలైతే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎక్కడెక్కడో వరల్డ్లో మొత్తంలో నుంచి ఎక్కడెక్కడో నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. ఇవైతే చైర్స్ లాగా ఉంటాయి, ఇందులో కూర్చోవచ్చు. ఒక 4 చైర్స్, ఒక సెంటర్ టేబుల్ అలాగా మొక్కల్ని పెంచున్నారు. యాజ్ it ఈజ్గా అవి తవ్వి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టు ఉంది. పెద్ద పెద్ద షిప్స్లో వచ్చాయి అని చెప్తున్నారు. మాకు లెఫ్ట్ సైడ్ చూడండి 4 చైర్స్, మధ్యలో ఒక సెంటర్ టేబుల్ లాగా ఉంది. ఆ సెంటర్ టేబుల్ కూడా మనం పెట్టుకునేదానికి కన్వీనియంట్గా టేబుల్ లాగానే ఉంది. చైర్స్ కూడా ఇలా కూర్చునేదానికి ఫ్రంట్లో ఇట్లా రౌండ్గా వచ్చింది, చైర్ లాగా అన్నమాట చైరు. ఇక్కడున్న మొక్కలు మనం ఎక్కడా చూసుండమండి, అంత బాగున్నాయి మొక్కలు ఇక్కడ. ఇది కూడా రెడ్ ఫ్లవర్స్తో ఇది ఒక లొకేషను. ఏ లొకేషన్ అయినా కానీ ఏ ఫ్లవర్స్నైనా స్లోప్లో పెట్టారండి. పడిపోతామేమో అన్న భయం ఉంటుంది. వాటికి డ్రిప్ పెట్టేస్తున్నారు. ఆ డ్రిప్స్ కాలుకి ఎక్కడ తగులుతాయో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. మనం పిక్స్ దిగాలంటే నడిచి అంత లోపలికి వెళ్ళి అప్పుడు పిక్స్ దిగి రావచ్చు. మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. ఈ రెడ్ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత వైట్ ఫ్లవర్స్. ఇంకా మేమైతే అక్కడ దాకా పై దాకా తీసుకెళ్లారు మా వారు. మెల్లగా వెళ్ళాము. అంత స్లోప్ ఉంది, మట్టి నేల, డ్రిప్ పైపులు అంతా ఉన్నాయి. ఈ మోడర్న్ యుగానికి తగినట్టు అన్నీ మోడర్న్గా ఉన్నాయండి ప్రతి ఒక్కటి. అమెరికా కల్చర్ ఇండియాలో కూడా వచ్చేసిందండి. అమెరికాలో ఉన్న షాప్స్ అన్నీ కూడా హైదరాబాద్కి వచ్చేసున్నాయి. ఇంకా మా వారు అంటారు, మనం అమెరికా నుంచి అన్నీ కొనుక్కొచ్చుకోక్కర్లేదు, ఇక్కడ ప్రతి షాపు ఉంది, ఇక్కడ తీసుకోవచ్చు మనము అని అంటారు. వైఫ్కి ఇవన్నీ చూపిస్తూ ఉంటే హస్బెండ్కి చాలా హ్యాపీనెస్ ఉంటుంది. నాకు కూడా అవి చూస్తూ ఉంటే అసలు చాలా వండర్ఫుల్గా ఉంది అని అనిపించింది. కానీ మార్నింగ్ నుంచి ఎండే ఉందండి. శుభ్రంగా మేము అమెరికా నుంచి తెచ్చుకున్న హ్యాట్లు అవి ఇవి చాలా ఉన్నాయి, కానీ ఆ హ్యాట్లు తెచ్చుకోకుండా వచ్చాము, ఇంకా మర్చిపోయాము. అంబ్రెల్లాస్ కూడా ఉన్నాయి కానీ అవి కూడా కారులో ఉండిపోయినాయి. పైకి వెళ్ళటానికి వే పెట్టాడు, కానీ వే అంతా కచ్చా పచ్చాగా ఉంది. వే అంతా ఇలా డ్రిప్ పైపులు ఉన్నాయి. ఆ పైపులు కాళ్ళకు తగిలి ఎక్కడ బోర్ల పడతామో అని అనిపించింది. అందుకని ఎక్కిన ప్రతి ఒక్కరూ హ్యాండ్స్ పట్టుకొని దిగుతూ ఉన్నారు. ఇదంతా కూడా ఫస్ట్ లొకేషను. ఇది ఒక 20 ఏకర్స్ పైనే 50 ఏకర్స్ లోపల ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. అన్ని మొక్కలు కానీ ఏవైనా కానీ ఒక స్లోప్ లాగానే పెట్టారు. ఒక స్మాల్ హైట్ లాగా పెట్టి అలాగా పెట్టారు. ఒక సెటప్ అంతా మామూలు నేల మీద పెట్టినట్టు కాకుండా ఒక హిల్లో నుంచి ఇలా ముందుకి జారి వస్తున్నట్లుగా అన్ని మొక్కల్ని పెట్టారు. వాటర్ కూడా అలాగే డ్రిప్ వైపులో అన్నీ అరేంజ్ చేసేసి ఉన్నారు. చాలా బాగుంది. మనకు చేంజింగ్ రూమ్స్ కూడా ఉంటాయి. మనము లొకేషన్ బట్టి డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. న్యాచురల్గా మొక్కలు పెట్టి చాలా బాగుంది. కానీ ఇది వన్ డేలో కవర్ చేయాలంటే కవర్ చేయలేము, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోతాము. ఎండ కూడా ఉంటుంది కదా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అంటే ఒక్కొక్క లొకేషన్ చూడడానికి ఒక 3-4 అవర్స్ టైం దానిలో స్పెండ్ చెయ్యాలి అని అనిపిస్తూ ఉంది. అదే అక్కడ స్టే చేయడానికి రూమ్స్, హోటళ్ళు అది ఉన్నాయనుకోండి, అక్కడ స్టే చేయొచ్చు. అవి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ స్టే చేసుకొని ఒక 3-4 డేస్ అక్కడ ఉండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క లొకేషన్ని మనం కవర్ చేసుకోవచ్చు. రూమ్లో మనకు నచ్చినట్లుగా మనం డ్రెస్అప్ చేసుకొని కూడా వచ్చి ఇక్కడ పిక్స్ అవి దిగొచ్చు, సాంగ్స్ అవి కూడా షూట్ చేసుకోవచ్చు. మనీ ఉంటే ప్రపంచంలో చూడని వింతలంటూ ఏమీ ఉండవండి. మనీ ఉంటే చాలు, ఏదైనా చూడొచ్చు. ఆ మనీ ఒకప్పుడు చాలా కష్టంగా ఉండేది సంపాదించడము. ఒక్క జీతం మీద అందరు ఆధారపడి ఇది చేయాలి. కానీ తెలివిగా ప్రతి ఒక్కరు కూడా చక్కగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు డిజైన్ చేసుకునే రోజులు ఇవి. అందరికీ పల్లెటూరులో ఉండే చదువురాని పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకొని డాక్టర్లు, ఇంజనీర్లు చేసి ఫారెన్ కంట్రీస్కి పంపించి వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది అందరూ కూడా సాల్వ్ చేసేసుకొని మోడర్న్ లైఫ్లో ఉన్నారు, మోడర్న్గా ఉంటున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఎవరు కూడా దాచుకోవాలి, ఆస్తులు పోగేయాలి అని కూడా అనుకోవట్లేదు. అందరూ మనము ఏం తిన్నాము, ఏం కట్టుకున్నాము, ఏం చూసాము అనేదే మనకు ప్రాప్తం ఉంటుంది. అవే మనకు దక్కుతాయి. మనం పోయేటప్పుడు ఏమి కూడా వెనక మూటలు కట్టుకొని వెళ్ళరు. అవన్నీ బిడ్డలకి ఇచ్చేసో ఎవరికో ఒకరికి ఇచ్చేసి వెళ్ళాల్సిందేను. ఒకరిని గురించి కామెంట్స్ చేయడము, ఒకరిని గురించి ఓర్వలేనితనంగా మాట్లాడుకోవడము అనేది చాలా మారుమూల పల్లెటూరులో వాళ్ళు కూడా ఇవాళ రేపు చెయ్యట్లేదు. హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకు కూడా అంత మోడర్న్ ప్రపంచంలో ఉన్నాము అని అందరికీ తెలుస్తుంది. ఇప్పటి రోజుల్లో డబ్బులు బాగా సంపాదిస్తున్నారు. మనుషులకి మంచి మంచి తెలివితేటలు, మంచి మంచి బిజినెస్లు అవి చూసుకొని చక్కగా లైఫ్లో ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీర్చేసుకొని modern dresses, modern cars, modern life style, modern బంగళాలు, ఒకరిని మించిన బంగళాలు ఇంకొకరు అలాగా కట్టుకుంటూ మంచిగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఫస్ట్ లొకేషన్ కంప్లీట్ చేసుకొని బగ్గీ వచ్చేసింది, మళ్ళీ ఎక్కేసాము. సెకండ్ లొకేషన్కి వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ లొకేషన్ నుంచి సెకండ్ లొకేషన్కి వెళ్ళడానికి వెహికల్ వచ్చేసింది. ఇంకా మా వారు అన్నారు, ఒక వెహికల్ని మనతోనే పెట్టేసుకుందాము, ఇది ఒక లొకేషన్ చూడడానికే ఒక 40-50 ఏకర్స్ లాగా ఉంది, మనం ఇదొకటి మనతోనే ఉంచేసుకొని దానిలో తిరుగుతూ చూద్దాము, ఫొటోస్కి దిగుదాము అన్నారు. ఓకే అని వెహికల్ ఎక్కేసి సెకండ్ లొకేషన్కి వెళ్తున్నాము. ఓకే అండి, నెక్స్ట్ లొకేషన్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. మంచి మంచి వీడియోస్ కోసము Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.